Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, మొన్నటి వరకు కూడా prashant kishor ఇటు తెలుగుదేశం తరపున వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నాడు అన్న వార్తలు అయితే బలంగా వినిపించాయి. అయితే ఇప్పుడు prashant kishor chandrababu గారికి షాక్ ఇచ్చారు అన్న వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. మరి ఆయన వ్యూహకర్తగా ఉన్నట్టా అసలు లేనట్టా? మరి మీ ఒపీనియన్ దీనిపైన?
యా, అంటే మొన్న లాస్ట్ మంత్ ఆయన prashant kishor విజయవాడ వచ్చి chandrababu గారితో దాదాపు 3 గంటల పాటు భేటీ అయ్యి మళ్ళీ ప్రత్యేక విమానంలో వచ్చాడు, ప్రత్యేక విమానంలో వెళ్ళిపోయాడు. సో ఆయనని లోకేష్ తీసుకురావడం అవంతా చూస్తే ఏమనిపించిందంటే అందరికీ మళ్ళీ prashant kishor ఇటు తెలుగుదేశం తరపున వ్యూహకర్తగా వ్యవహరించబోతున్నాడు అన్న ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లప్పుడేమో జగన్ తరపున ఆయన పనిచేశాడు. అంటే గత కొంతకాలం నుంచి ప్రశాంత్ కిషోర్ని తెలుగుదేశం కోసం పనిచేయించడానికి ట్రై చేస్తున్నట్టు తెలిసింది. అందుకనే ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళు కూడా జగన్ని చీకొట్టిన ప్రశాంత్ కిషోర్ని ఇతను గెలిపించి తప్పు చేశాను అంటున్నాడు, ఇలా రకరకాలుగా చెబుతున్నట్టుగా వార్తలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో అప్పుడే కొంతమంది ఏమన్నారంటే, లేదు ప్రశాంత్ కిషోరు ఆల్రెడీ ఆయన క్లియర్గా 2021లోనే ఇటు డిఎంకే ఇటు తృణమూల్ కాంగ్రెస్ గెలిచిన తర్వాత వాళ్ళిద్దరికి పనిచేశాడు. ఆయన పనిచేసిన తర్వాత ఆయన క్లియర్గా చెప్పేశాడు, నేను విరమించుకుంటున్నాను కొంతకాలం పాటు, వేరే ఏదైనా మీనింగ్ఫుల్ యాక్టివిటీ చేస్తానని డిక్లేర్ చేశాడు. దానికి తగినట్టుగానే బీహార్లో ఆయన జనసురాజ్ అనే ఒక వేదిక పెట్టుకొని దాని తరఫున పాదయాత్ర చేస్తున్నాడు. అయితే ఈ కాంటెక్స్లో వచ్చాడంటే ఏమో చెప్పలేము, రాజకీయ నాయకులు మారినట్టే వ్యూహకర్తలు కూడా మారచ్చు కదా అనేది అనుకున్నారు. కానీ ఇక్కడ ఎథిక్స్ అంటే గతంలో వైసీపీకి పనిచేసి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశానికి పనిచేస్తే వైసీపీ దగ్గర ఈయనకు తెలిసిన సీక్రెట్లన్నీ చంద్రబాబుకి చెప్పేస్తాడేమని వైసీపీ క్యాంపులో కూడా ఆందోళన వచ్చింది. ఎందుకంటే వైసీపీకి ఈయనేమేమి స్ట్రాటజీ ఇచ్చాడు, జగన్కుండే బలాలు బలహీనతలు అవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్కి తెలిసిండే అవకాశం ఉంది. సో వాటన్నిటిని గురించి తెలుసుకోవడానికే chandrababu పిలిపించాడు అనేది ఒక వార్త వచ్చింది. ఏదేమైనా prashant kishor అయితే అప్పుడు కూడా ఏం మాట్లాడాడంటే, ఏం లేదు నేను మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చానని వెళ్ళిపోయాడు. దాని తర్వాత prashant kishor ఊస్ ఎక్కడ కూడా వినబడలేదు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ టీమే పనిచేస్తుంది chandrababu కూడా రాబిన్ శర్మ ఆధ్వర్యంలో. ఇటు వైసీపీకి కూడా ప్రశాంత్ కిషోర్ టీమే, అంటే ఐప్యాక్ టీమే పనిచేస్తుంది రిషిరాజ్ ఆధ్వర్యంలో. అంటే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టీములే విడిపోయి రకరకాలుగా, సునీల్ కనుగోలు కూడా ఒకప్పుడు ప్రశాంత్ కిషోరే, ఇప్పుడు ఆయన కాంగ్రెస్ తరపున మొన్న కర్ణాటకకి తెలంగాణకి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాకి కూడా ఆయనే పనిచేస్తాడు అంటున్నారు. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచ్లు ఆ ఐప్యాక్ టీములోంచి వెళ్ళిపోయాయి. ఎందుకంటే Prashant Kishor బీహార్ ఆయన నేటివ్. తను కొంతకాలం యునైటెడ్ నేషన్స్ దీంట్లో పనిచేశాడు, ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఆర్గనైజేషన్స్లో. అప్పుడు వివిధ ఆఫ్రికాలో పనిచేశాడు, హైదరాబాద్లో కూడా పనిచేశాడు. ఆ టైంలో ఆయన గుజరాత్కి వెళ్ళడం, గుజరాత్లో సీఎం నరేంద్ర మోడీ పరిచయం అవ్వడం, ఆయన మూడోసారి ఎన్నికలు కొంత టఫ్గా ఉంది కాబట్టి ఈయన్ని తీసుకోవడం చేశారు. దాని తర్వాత 2012లో గుజరాత్ మోడీ పనిచేశాడు. దీంతో స్నేహంతో వాళ్ళు మళ్ళీ 2014లో PM క్యాండిడేట్గా ఆయన్ని అనౌన్స్ చేసినప్పుడు మళ్ళీ ఈయన్ని దించారు. ఈయన అప్పుడు ఏం చేస్తాడంటే బేసిక్గా ఆయన Indian Institute of Management, Indian Institute of Technology వీళ్ళందరినీ దీంట్లో చదువుకుంటున్న కుర్రాళ్ళని తీసుకుని ఒక సైంటిఫిక్ అప్రోచ్తో ఎలక్షన్ల స్ట్రాటజీని రూపొందించడం ఇవి చేశారు. మామూలుగా అమెరికాలో ఇలాంటి స్కీమ్స్ నడుస్తుంటాయి, ఇంకొన్ని దేశాల్లో కూడా ఇలాంటి కన్సల్టెంట్స్ ఉన్నారు. ఇండియాలో ఒక రకంగా ఫస్ట్ ఇదే అని చెప్పచ్చు. సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ అని CAG అని ఒకటి స్థాపించి ఈ టీమ్స్ని తీసుకొని చేశాడు. పెద్ద ఎత్తున డబ్బులు కూడా దానికోసం అప్పట్లోనే 300 కోట్ల పైన ఖర్చు పెట్టారని చెప్తారు. సో చాయ్ పే చర్చ కానీ, తర్వాత రన్ ఫర్ యూనిటీ కానీ, 3D rally ఇలాంటివి అనేకం రూపొందించడం. తర్వాత సోషల్ మీడియాను కూడా అప్పటి వరకు ఎవరు ఇలా ఉపయోగించలేదు. సో prashant kishore ఉపయోగించాడు అనమాట. సో దాంట్లో బీజేపీ ఎంత సక్సెస్ఫుల్గా అధికారంలోకి వచ్చిందో చూసాము. దాని తర్వాత ఇతను ఒక్కసారిగా పాపులర్ అయిపోయాడు. దాని తర్వాత ఐప్యాక్ పెట్టాడు, ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ అని. సో దాని తర్వాత ఇంకా దాదాపు చాలా బీజేపీకి పనిచేయడంతో పాటు జేడీయూ అంటే జేడీ జనతాదళ్ యునైటెడ్ దానికి పనిచేస్తాడు, కాంగ్రెస్కి పనిచేస్తాడు ఉత్తరప్రదేశ్లో. తర్వాత ఆప్ ఢిల్లీలో కేజ్రీవాల్కి పనిచేస్తాడు, వైఎస్ఆర్సీపీకి 2019లో పనిచేస్తాడు. దాని తర్వాత డిఎంకే, దాని తర్వాత తృణమూల్ కాంగ్రెస్. సో ఇలాగా అంటే ఆయన పంజాబ్లో సక్సెస్ కాలేకపోయాడు, ఉత్తరప్రదేశ్లో సక్సెస్ కాలేకపోయాడు. బట్ ఓవరాల్గా అతని సక్సెస్ రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఏదేమైనా ఇంకోటి ఏంటంటే ఆయన ఎవరైతే ఖచ్చితంగా గెలుస్తారో అనుకుంటారో వాళ్ళ తరపున పనిచేస్తాడు, ఓడిపోతారు అనుకున్న వాళ్ళ తరపున పనిచేయడానికి కూడా ఒక ఇది ఉంది ఆయనది.
అవును.
అంటే గెలిచే వాళ్ళ తరపున పనిచేసి ఈ గెలుపుకి నేనే కారణం అని చెప్పుకునే ఒక పద్ధతి ఆయనకి ఉంది అనేది కూడా చెప్తారు. ఏదేమైనా ఆయన కొన్ని ఒక రకంగా ఇండియన్ పాలిటిక్స్లో ఒక కొత్త వ్యూహాల్ని, ఎత్తుగడల్ని ఆయన ప్రవేశపెట్టాడు. ముఖ్యంగా ఎలక్షన్ పాలిటిక్స్ అంటారు కదా, ఎలక్షన్ చుట్టూ జరిగే వాటిల్లో ఆయన ఎట్లా ఇమేజ్ పెంచుకోవాలి, ఏంటి వ్యక్తులుగా ఎట్లా పెంచుకోవాలి, పార్టీగా ఎలా పెంచుకోవాలి, ఏ ఇంటర్వ్యూలో ప్రశ్నలు ఎలా ఇది చేయాలి, ఇదంతా ఒక సిస్టమేటిక్గా రావడం, అట్లాగే మాస్ సైకాలజీని స్టడీ చేయడం, దానికి మళ్ళీ టీమ్స్ని పెట్టడం. సో ఈ మాస్ సైకాలజీని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, మార్చడానికి ఏ ఏ రకాలు చేయాలి, సెంటిమెంటల్గా చేయడం, ఒక్కోసారి అగ్రెసివ్గా చేయడం, ఒక్కోసారి పుకార్లు క్రియేట్ చేయడం, సోషల్ మీడియా ద్వారా కొన్ని చేయడం. అలాగే జగన్కి కూడా అయినా శంఖారావం కానీ అన్న పిలుపు, ప్రజా సంకల్పయాత్ర ఇవన్నీ కూడా ఇతనే రూపొందించాడు అని చెప్తారు. అందుకనే chandrababu ఏం చేశాడంటే, ఆయనకు ఆల్రెడీ రాబిన్ శర్మ ఉన్నప్పటికి కూడా prashant kishore లాంటి వాడు ఉంటే బాగుంటుంది, ప్రజల్లో కూడా ఒక పాజిటివ్ సిగ్నల్ వెళ్తుంది, prashant kishore పనిచేస్తున్నాడు అంటే ఖచ్చితంగా గెలుస్తాడు chandrababu అన్న ఇది ఒక సిగ్నల్ వెళ్ళొచ్చు కదా అనేది ఆయన ట్రై చేశారు.
ఓకే.
అప్పుడు కూడా విమర్శలు వచ్చాయి, ఆల్రెడీ ఒక పీకే చాలదని ఇంకొక పీకేని తీసుకొచ్చారని, పీకే అంటే పవన్ కళ్యాణ్, ఇంకొక పీకే అంటే prashant kishore అనేది కూడా అన్నారు. ఏదేమైనా chandrababu లాంటి ఆయన కూడా ఇలాంటి సిస్టమేటిక్గా చేయడం, హై టెక్నాలజీని ఉపయోగించుకోవడం అనేది chandrababu ఎప్పటి నుంచో చేస్తున్న పని. సో అందుకని ఆయన ఇతన్ని దించాలనుకున్నాడు. బట్ అప్పుడు కలిసి వెళ్ళిపోయినాక అప్పటి నుంచి ఏం న్యూస్ లేదు. అయితే ఈరోజు మళ్ళీ వైరల్ అయింది ప్రశాంత్ కిషోర్ది. అదేంటంటే ఆయన ఒక హిందీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ముఖ్యంగా అంటే జన్సురాజ్ యాత్రలో భాగంగా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన అడిగారు, ఇటీవల మీరు చంద్రబాబును కలిశారు కదా, ఏంటి మళ్ళీ పనిచేస్తున్నారంటే, లేదు లేదు నేను పని చేయట్లేదు, నేను ముందే చెప్పాను కదా, నేను పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పనిచేయను, బట్ మరి ఎందుకు చంద్రబాబును కలిశారంటే, నాకు ఆయనకు కామన్ ఫ్రెండ్ ఉన్నారు, ఆయన చాలా బిగ్ షాట్ పొలిటికల్, ఆయన ప్రెజర్ చేశాడు తీవ్రంగా, ఒక్కసారన్నా వచ్చి కలువు అని ప్రెజర్ చేస్తే నేను ఒకసారి కలవాల్సి వచ్చింది అనేది అతను, అంతేగాని నేనేం పని చేయట్లేదు అనేది. ఇది chandrababu షాక్ అని ఇవాళ చాలా అంటే ప్రో వైసీపీ పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు రాస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఏం జరిగినా చిన్న చీమ చిటుక్కుమన్నా అది పెద్ద భూతద్దంలో చూపించడం అనేది ఇప్పుడు ఇరువైపులా మీడియా, వైసీపీ మీడియా కావచ్చు, ఇటు తెలుగుదేశం మీడియా కానీ చేసే పని. అంటే ఇప్పుడు ఇటు తెలుగుదేశం మీడియా ఏమో షర్మిలని పెద్ద ఎత్తున లేపుతుంది, ఆమెదో అక్కడ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది పాలిటిక్స్ అన్నట్టుగా. అదే యాంగిల్లో చంద్రబాబుకి ఏం జరిగినా కూడా వైసీపీ మీడియా పెద్ద ఎత్తున లేపుతుంది. నిజానికి ఇతను ఆల్రెడీ రాడనే విషయం మనకు అందరికీ అర్థమైపోయింది గతం వచ్చిపోయినప్పుడే.
అవును.
ఇప్పుడేం కొత్తగా ఏంటంటే అతనే నోటి వెంట క్లారిఫికేషన్ వచ్చింది, నేను పని చేయట్లేదని. అంతకంటే ఏం చెప్పాడు అతను, నేను పని చేయట్లేదు, నేను ఆల్రెడీ స్ట్రాటజిస్ట్గా విరమించుకున్నాను, నేనే నా సొంత వేదిక పెట్టుకొని నేను ప్రజల్ని చైతన్యవంతం చేద్దామని నేను ప్రయత్నిస్తున్నాను అనేది అతను చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో అతనికి ఏంటంటే వేరే వాళ్ళని గెలిపించే కార్యక్రమం తప్ప అతనికంటూ ఒక ఇండిపెండెంట్ ఐడెంటిటీ అనేది లేదనేది అర్థమైంది అతనికి. ఎందుకంటే స్ట్రాటజిస్టులకి డబ్బులు రావచ్చు కానీ అల్టిమేట్గా ఇతను ఎవరు నిన్ను గెలిపించారనేది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చారు, రేవంత్ రెడ్డిని ఎవరు గెలిపించారనేది పక్కన పెడితే ఆయనైతే గెలిచాడు కదా, ఆయనైతే సీఎం కదా.
అవును.
ఆ తర్వాత ఏమవుతాడు ఈయన, ఇంకొకరిని పోయి గెలిపించాలి, ఇదే పని.
హ్మ్.
సో ఇది ఆయనకి విసుగొస్తున్నట్టు కనబడుతుంది. దానికి తగిన డబ్బులు కూడా ఆయనకు వచ్చేస్తుంటాయి కాబట్టి వేరే కార్యక్రమం చేద్దాం, ఒక లైఫ్ ఫుల్ఫిల్లింగ్గా ఉండేది చేద్దాము అనేది ఆయన జనసురక్ష పేరుతో తను పుట్టింది బీహార్ కాబట్టి తన ఆ బీహార్ అభివృద్ధి కోసం మనం ఏమన్నా చేద్దాము అనేది ఆయన అనుకున్నాడు.
హ్మ్.
సో అది తెలిసిందే యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే వైసీపీ మీడియా chandrababu ఏదో ఘోరం జరిగిపోయినట్టు, ఈ దెబ్బతో ఆయన ఓడిపోతాడు అన్నట్టుగా ప్రచారం చేస్తుంది.
అవును.
నిజానికి ఏంటంటే ఇవాళ నిజానికి ఆయన పోని రాష్ట్రాలు అనేక మంది కూడా గెలిచారు. మొన్న ఇక్కడికి రాలేదు, తెలంగాణకు రాలే, రేవంత్ రెడ్డి గెలవలేదా, అక్కడ సిద్ధరామయ్య వాళ్ళు గెలవలేదా, కాంగ్రెస్ గెలవలేదా.
హ్మ్.
కాబట్టి ఇదేంటంటే ఇవాళ ఆయన ఒక్కడే లేదు, చాలామంది స్ట్రాటజిస్టులు ఉన్నారు. వీళ్ళు కూడా ఆయన దగ్గర నుంచి రాజకీయ నాయకులు కూడా నేర్చుకున్నారు. ఇప్పుడు మోడీ కూడా ఆ తర్వాత అతను పెట్టుకోలేదు కదా, గెలిచాడు కదా, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టుకోలేదు కదా, ఇంకా బ్రహ్మాండంగా చేస్తున్నాడు మోడీ. సో ఇదేంటంటే ఒకసారి మెథడ్స్ అర్థమైనాక వీళ్ళు కూడా ఇన్నోవేటివ్గా వాటిని ఇంప్రూవైజ్ చేస్తారు.
హ్మ్.
కాబట్టి అతను లేనంత మాత్రాన chandrababu గెలవడనో ఇంకోటనో ఇది చేయడం అనేది కేవలం వైసీపీ ఒక అభద్రత భావం చూపిస్తుంది తప్ప అంతకంటే ఏం లేదు.